మరి ఈరోజు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాల్లో ఉండేవారు అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే ఈ 2 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా తూర్పు ప్రజలు, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకండి, జాగ్రత్తగా ఉండండి. మీకేమన్నా సహాయ సహకారాలు కావాలంటే నన్ను సంప్రదించండి. ఎందుకంటే ఈ 3 రోజులు చాలా భారీ వర్షాలున్నాయి. అక్కడక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఏకైతే అక్కడ కొన్ని గుంతలు ఉంటాయి. పిల్లలను స్కూల్ పంపేటప్పుడు, కాలేజీలు పంపేటప్పుడు జాగ్రత్తగా పంపించండి. ఆ గుంతల్లో మళ్ళీ ప్రమాదాలకు గురే అవకాశం లేదు కనుక జాగ్రత్తగా ఉండాలి. ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు ఎప్పటికప్పుడు ఈ వర్షాలను కలెక్టర్ ద్వారా సమాచారాలు సేకరిస్తూ ఎప్పటికప్పుడు సాయం అందిస్తారు. కాంగ్రెస్ పార్టీ మీ ప్రజలకు అండగా దండలు ఉంటాయని నేను తెలియజేస్తూ ధైర్యంగా ఉండండి. మీరందరూ కూడా ఎక్కడా కూడా వర్షాల్లో తిరగకుండా కొంచెం 2 రోజులు జాగ్రత్తగా ఉండాల్సిందిగా నేను ప్రజలను కోరుతున్నాను.